బైబిల్ గ్రంథంలో నుండి యెహెజ్కేలు గ్రంథము 11వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చదువుకుందాము. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టింతును. వారిలో మరి దేవుడు ఏక మనసును కలుగజేసి నూతన ఆత్మను పుట్టిస్తానని దేవుడు ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు ప్రవక్తను దేవుడు దర్శనం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన దర్శనములో యెరూషలేములో దేవుని మందిరములో అక్కడున్న అధికారులు, ప్రధానులు వారందరూ కూడా చెక్కిన ప్రతిమలకు మ్రొక్కుతూ వాటి ఎదుట ఏడుస్తూ ఉన్న దృశ్యాలను అతడు చూస్తూ ఉన్నాడు. 8, 9 అధ్యాయంలో ఇవన్నీ చూస్తూ ఉన్నాడు. ఈ 11వ అధ్యాయానికి వచ్చినప్పుడు కూడా ఆరంభంలో ఆత్మ నన్ను ఎత్తి యెహోవా మందిరపు తూర్పు గుమ్మమునొద్దకు చేర్చి నన్ను దింపగా గుమ్మము వాకిట ఆయన అక్కడ జరుగుతున్న కార్యాలన్నీ చూస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ ఉన్నారు. కాబట్టే దేవుని యొక్క వాక్కు యెహెజ్కేలుకు ప్రత్యక్షమై ఈ దేశము స్వాస్థ్యముగా ఇయ్యబడెను, యెహోవాకు దూరస్తులుగా నుండి ఆయన ఈ యొక్క బిడ్డలు చేసిన ప్రతి అపవిత్రతను ఆయన గుర్తు చేసుకుంటున్నాడు. అని అంటున్నాడు, వారికి మాట ప్రకటింపుము, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, దూరమునున్న అన్యజనులలోనికి నేను వారిని తోలివేసినను, ఈ ఆయా దేశములలో వారిని చెదరగొట్టినను, వారు వెళ్ళిన ఆయా దేశములలో కొంతకాలము నేను వారికి పరిశుద్ధ ఆలయముగా ఉందును. కాగా నీవు ఈ మాట ప్రకటింపుము, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ జనముల మధ్య నుండి నేను మిమ్మును సమకూర్చి మీరు చెదరగొట్టబడిన దేశంలో నుండి మిమ్మల్ని రప్పించి ఇశ్రాయేలు దేశమును మీ వశము చేసేదను. చెదిరిపోయిన ఇశ్రాయేలీయులతో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మీరు చెదిరిపోయి ఉంటున్నారు, ఇదిగో తిరిగి నేను మిమ్మల్ని సమకూర్చబోతూ ఉంటున్నాను. సమకూర్చేవాడు నేను, నేను మిమ్మల్ని సమకూర్చి ఇదిగో అక్కడ మీరు వచ్చిన తరువాత అక్కడ తాముంచిన విగ్రహములను తీసివేసి తాము చేసిన హేయక్రియలు చేయటం మానుదురు. ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే తిరిగి వస్తారో వారు హేయ క్రియలు, దేవునికి ఇష్టం లేని క్రియలన్నీ చేయడం మానివేస్తారని దేవుడు చెప్తూ ఉంటున్నాడు. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరముల నుండి రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను వారికి ఇస్తానని దేవుడు వారితో మాట్లాడుతూ ఉంటున్నారు. ఇశ్రాయేలు ప్రజలు తిరుగుబాటు చేసిన వారు దేవునికి భయపడక, దేవునికి లోబడక మూర్ఖత్వముతో ప్రవర్తించే వ్యక్తులతో దేవుడు వారి బ్రతుకులను మార్చాలని ఉదయకాలం ఆశపడినట్టుగా ఇదిగో దేవుడు అంటున్నాడు, వారిలో ఉన్న ఆ రాతి గుండెను తీసివేసి ఇదిగో వారి యొక్క జీవితాన్ని నేను మార్చబోతుంటున్నాను, మాంసపు గుండెను వారికి ఇస్తాను. అంతే మాత్రము కాదు, కానీ దేవుడు ఆ యొక్క రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను వారికి ఇచ్చిన తరువాత దేవుడు వారిలో నూతన కార్యాలను చేస్తాడు. ఆ నూతన కార్యాలు వారిలో దేవుడు కనపరచబోతూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలు ఒక్కసారిగా మార్పు చెంది నూతన ఆత్మను వారు పొందుకోబోతూ ఉంటున్నారు అని దేవుడు చెప్తూ ఉంటున్నాడు. వారి పాపములను, వారి తప్పులను అన్నీ కూడా వారు వదిలిపెట్టి ఇదిగో దేవుని మాటను వినేవారిగా, దేవుని స్వరము ఆలకించేవారిగా, దేవుని స్వరము కొరకు ఎదురు చూసేవారిగా వారి జీవితాలను మార్చబోతుంటున్నాడు. మూర్ఖత్వము, మొండితనము ఉన్న వారి యొక్క జీవితాలను మార్చివేయడానికి దేవుడు సిద్ధపడ్డాడు. వారు మారుతారని దేవుడు అంటున్నాడు. వారికి నూతనమైన హృదయం ఇస్తాను. ఆ హృదయం కలిగిన వారే వినడానికి ఆశపడతారు, దేవుని యొక్క స్వరమును వినడానికి ఇష్టపడతారు. వారి యొక్క జీవితాలు మారుతాయని దేవుడు చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితాలలో కూడా మార్పు చేయాలని కోరుకుంటున్నాడు. మనము కూడా ఇశ్రాయేలు ప్రజల వలె మూర్ఖత్వముతో, మొండితనముతో, కఠినమైన హృదయము కలిగిన వారై దేవుని యొక్క వాక్యానికి చోటివ్వక, దేవుని స్వరమును వినక మూర్ఖుల వలె, అన్యుల వలె మనము కూడా ఒకవేళ మరి విగ్రహాలను చేసుకొని దేవుని కంటే ఎక్కువగా వేరే వాటిని ప్రేమించి ఆ విగ్రహాలను మనము చేసుకొని వాటిని పూజిస్తూ సాగిలపడి దేవునికి మనము దూరమై ఉన్నామేమో. ఆ కఠినమైన మనస్తత్వమును, ఆ కఠినమైన హృదయాన్ని దేవుడు తీసివేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన ఈ ఉదయకాలమున ఇశ్రాయేలు ప్రజలతో ఏ రీతిగా అయితే ఆయన వాగ్దానము చేశాడో, నీతో నాతో కూడా ఆయన అదే మాటను మాట్లాడుతున్నాడు. నీలో నుండి రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను నీకు అనుగ్రహిస్తాడు.
నూతనమైన హృదయాన్ని నీకు ఇచ్చి నూతనమైన ఆత్మతో నిన్ను నింపబోతూ ఉంటున్నాడు. హల్లెలూయా. ఆ నూతన ఏక మనసును కలుగజేసి నూతన ఆత్మను పుట్టిస్తానని దేవుడు మాట ఇస్తుంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మ లేని వాడు నా వాడు కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నీవు యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్నప్పుడు నీలో ఉన్న రాతి గుండెను తీసివేసి నూతన హృదయాన్ని దేవుడు ఇచ్చాడు. నూతన హృదయము ఇచ్చి దేవుడు నిన్ను తన ఆత్మ చేత నింపి నిన్ను వాడుకోవాలని ఆశపడుతుంటున్నాడు. ఆత్మ నీలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివాసం ఉంటున్నాడు. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ నూతనమైన ఆత్మను నీకు అనుగ్రహిస్తాడు. ఆ ఆత్మ అయిన దేవుడు నిన్ను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఆత్మ అయిన దేవుడు నిన్ను బలమైన సాధనముగా నిన్ను వాడుకుంటాడు. ఆత్మ అయిన దేవుడు యేసును గురించి నీకు ప్రకటిస్తాడు. ఆత్మ అయిన దేవుడు దేవుని నామాన్ని మహిమపరుస్తాడు. హల్లెలూయా. ఈ నూతనమైన ఆత్మను దేవుడు ఇవ్వాలని కోరుకొచ్చి ఉన్నాడు. ఈ ఉదయకాలమున ఆ నూతనమైన ఆత్మను నువ్వు, ఆయన ఆత్మను నువ్వు పొందుకోగలుగుతూ ఉన్నావా? దేవుని ఆత్మ నీలో ఉన్నాడా? దేవుని ఆత్మ నీలో నివసించుచున్నాడా? మీ హృదయము మారిన హృదయములో పరిశుద్ధాత్మ దేవునికి చోటుందా? పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడున్నాడు? అక్కడ స్వాతంత్రం ఉంది కదా. ఆ పరిశుద్ధాత్మ దేవుని నిన్ను నీ హృదయాలలో ఆయన ఉండడానికి నువ్వు ఆయనకు చోటిస్తున్నావా? పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్క విశ్వాసి జీవితంలో కార్యములు చేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. మనము విధేయత కలిగిన వారిగా, దేవుని మాటలకు లోబడే బిడ్డలుగా, దేవుని వాక్యానుసారంగా జీవించే బిడ్డలుగా, వాక్యానుసారంగా నడుచుకునే వారిగా, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వారిగా మనమందరము కూడా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ యొక్క హృదయము పరిశుద్ధాత్మ దేవునికి ఆలయమైందని మీరు ఎరగరా? పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివాసం ఉండాలని ఆశపడుతున్నాడు కదా. మరి నువ్వు యొక్క రక్షణ పొందినప్పుడు మారు మనసు పొందావు కదా. నూతన మనసును, నూతన హృదయాన్ని పొందుకున్న నీవు ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండడానికి నువ్వు ఆయనకి అవకాశం ఇస్తూ ఉన్నావా? లేక పైకి భక్తివారిగా కనిపిస్తున్నాం కానీ మనలో మార్పు లేకుండా మనం ఉన్నామా? నా ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, నా వైపుకు మీరు తిరిగి వస్తే, నా దగ్గరికి మీరు వస్తే, ఇదిగో నేను మిమ్మలను సరిచేయ దేవుడనై ఉంటున్నాను. నూతనమైన హృదయం నీకు ఇచ్చి నిన్ను మార్చబోతుంటున్నాను దేవుడు అంటున్నాడు. ఈ ఉదయకాలమున ఒకవేళ నువ్వు ఇంకా మార్పు లేని జీవితంలో నువ్వు ఉన్నట్టయితే, ఒకవేళ ఇంకా అపవిత్రతలో నీవు ఉన్నట్టయితే, ఒకవేళ ఇంకా నువ్వు పాపము చేస్తున్నట్టయితే, కఠినమైన హృదయం నువ్వు కలిగి ఉన్నట్టయితే, క్రీస్తుకు చోటు లేకుండా నీ హృదయంలో నువ్వు ఉన్నట్టయితే, ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. ఆయన నీకు సహాయం చేయబోతుంటున్నాడు. ఆయన వైపుకు నువ్వు తిరిగినట్టయితే, ఆ దేవుని వైపు నువ్వు చూసినట్టయితే, ఆయన నీ యొక్క పరిస్థితులను మార్చి, నీ రాతి గుండెను మార్చి, నువ్వు ఎప్పుడైతే ఆయన ముందుకొచ్చి నిన్ను నీవు తగ్గించుకొని ఆయన చేతికి నీ యొక్క జీవితాన్ని అప్పచెప్తావో, ఆయన పూర్తిగా నీ జీవితాన్ని మార్చివేయగలిగిన దేవుడై ఉంటున్నాడు. ఉదయకాలమున పరిశుద్ధాత్మతో నిన్ను నింపాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నూతన ఆత్మను నీకు అనుగ్రహించబోతున్నాడు. ఆయన నీ హృదయాన్ని మార్చి నూతనమైన జీవితాన్ని నీకు దయచేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాలమున పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనం అడుగుదామా? మనలో ఉన్న ప్రతి అపవిత్రతను తొలగించుకుందామా? మనలో ఉన్న ప్రతి పాపాన్ని తీసివేయమని దేవుని అడుగుదామా? దేవా, నా హృదయమైన ఆలయములో మీరుండండి, నూతనమైన మనసును నాకు దయచేసి నైనా, ఇదిగో తండ్రి నైనా, నూతనమైన ఆత్మను నాలో ఉంచండి. ఆత్మ, పరిశుద్ధాత్మను నేను పొందుకొని ప్రభువా, అలనాడు అపోస్తలులు ఏ రీతిగా ఆత్మను పొందుకొని కార్యాలు చేశారో అట్టి కార్యాలను నేను చేయడానికి అయ్యా నాకు సహాయం చేయి. పరిశుద్ధాత్మతో నిండిన వాడు ఈ పేతురు నిలబడి బిగ్గరగా మాట్లాడినట్టుగా క్రీస్తు మరణము పునరుత్థానమును గురించి ప్రకటించిన పేతురు వలె, దేవుని ప్రేమను ప్రకటించిన పౌలు వలె, దేవుని గొప్పతనాన్ని ప్రకటించిన స్టెఫెను వలె, ప్రభువా నైనా దేవుని ఆత్మచేత నింపబడి ఫిలిప్పు ఏ రీతిగా అయితే రథము వెంట పరిగెత్తాడో, నేను కూడా ఆత్మచేత నింపబడి ప్రభువా అనేకులకు నీ యొక్క రక్షణ సువార్తను అందించడానికి నేను ఆత్మ ద్వారా నన్ను ప్రేరేపించి నన్ను వాడుకో ప్రభువా అని దేవుని అడిగే వారిగా మనం ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున నీలో నూతన ఆత్మను ఆయన రిలీజ్ చేయబోతుంటున్నాడు, విడుదల చేయబోతుంటున్నాడు. ఆ ఆత్మను పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? నీలో ఉన్న ప్రతి మలినమును తొలగించుకో. యేసు రక్తము ద్వారా నీ పాపాలన్నింటినీ కడిగి వేసుకొని, ఆయన సన్నిధిలో నీ పాపాలను ఒప్పుకొని, దేవా నాకు సహాయము చేయని అడిగినప్పుడు ఆయన సహాయము చేసి రక్షించే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. రోందా రాబా లారా షంద రఖబా. నూతన హృదయమును నీకు ఇచ్చి ఆయన నూతన ఆత్మతో నిన్ను నింపబోతుంటున్నాడు. ఆ నూతన అభిషేకమును విడుదల చేయబోతుంటున్నాడు. ఈరోజు ఈ ఉదయకాలమున ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు ఈరోజు నిన్ను తాకబోతుంటున్నాడు. దేవుడు ఈరోజు నిన్ను దర్శించబోతుంటున్నాడు. దేవుడు ఈరోజు నిన్ను ముట్టబోతుంటున్నాడు. దేవుడు నీ అంతరంగంలో కార్యమును చేయబోతున్నాడు. నూతనమైన హృదయాన్ని నీకు ఇవ్వడానికి, నూతనమైన ఆత్మతో నిన్ను నింపి నిన్ను బలపరచడానికి, ఆయన కొరకు సాక్షి బిడ్డగా నిన్ను నిలబడడానికి ఆయన నీకు సహాయము చేయబోతున్నాడు. హౌ రాందారా బాబా బాబా రకాలబా.
రే బ్లాయిందర బోదౌరా నా షందర్ యారా ఖబా రబా లతరబా. పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. నువ్వెక్కడున్నా, నువ్వు ఎవరైనా సరే, ఈ ఉదయకాలము దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నిన్ను ధైర్యపరుస్తున్నాడు. నువ్వు కన్నీళ్లు కారుస్తూ అడుగుతున్నావు, దేవా నేను ఎందుకున్నాను ఈ భూమి మీద? నా ద్వారా ఏ ప్రయోజనం ఉంది ప్రభువా? నైనా ఇదిగో నేను ఎందుకు పనికిరాని బిడ్డవానిగా, పనికిరాని దానిగా నేను ఉంటున్నానయ్యా. నైనా నేను ఎందుకున్నానయ్యా ప్రభువా? నాతో నీకేం పనుంది ప్రభువా? నేను యోగ్యత లేని దానను, ఎన్నిక లేని దాడను ప్రభువా, పాపపు లోకంలో ఉన్నానయ్యా. నా ద్వారా నువ్వు ఏం చేయగలవయ్యా? ఇదిగోనైనా నేను చెడినవాడను, అయ్యో నా జీవితం మీకు ఇంతేనా ప్రభువా అని ఏడుస్తున్నా. నీతో దేవుడి ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. నీలో ఉన్న కఠినమైన హృదయాన్ని తీసివేయడానికి సిద్ధపడ్డాడు. పరమ వైద్యుడు ఆయనే, నీ సృష్టికర్త ఆయనే. నీకు ఎటువంటి హృదయం కావాలో ఆయనకి తెలుసు. నీ హృదయాన్ని మార్చగలిగిన దేవుడు. కుమ్మరి చేతిలో నీ ఉంటున్నావు, మట్టిగానే ఉంటున్నావు, మలచి మార్చగలిగిన సామర్థ్యం ఆయనకుంది. ఆయన ఏమైనా చేయగలిగిన దేవుడు. నీలో ఉన్న ఆ కఠినమైన, మూర్ఖమైన, మొండితనముతో నింపబడిన ఆ యొక్క హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయంలో నీకిచ్చి నూతన ఆత్మతో నిన్ను నింపి నిన్ను వాడుకోబోతూ ఉంటున్నాడు. హల్లెలూయా. రోందాలియారా బియారా థరో ఊరాన దరబ షందరి బల బరబ. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతున్నాడు నా ప్రియ సహోదరుడా సహోదరి. ఉదయకాలమున ఆయన సన్నిధిని నువ్వు అనుభవిస్తూ ఉంటున్నావు. ఆయన నీలోనే, నీతోనే ఉన్నాడు. నీలో ఒక మార్పును నువ్వు చూడబోతూ ఉంటున్నావు. నువ్వు ఆ యొక్క అనుభూతిని ఇప్పుడే అనుభవిస్తూ ఉంటున్నావు. నువ్వు ఫీల్ అవుతున్నావు ఆ సెన్సేషన్, ఎవరో నిన్ను తాకినట్టుగా, భారభరితమైన నీ హృదయాన్ని తేలికగా చేసినట్టుగా ఈరోజు నువ్వు అనుభవిస్తూ ఉంటున్నావు. బోరాంది బాలా బారా శాందరబా. పరిశుద్ధాత్మ దేవుని కార్యం నీలో ఆరంభమైంది. మనకందరికీ ఏక మనసునిచ్చి ఆయన తన ఆత్మ చేత నింపుతూ ఉన్నాడు. హల్లెలూయా. రే రా రీ రా బా లా బా శాందరబా నౌకా రా బా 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 రే బా లై థర బోనక బా రబా రే బ్రెందె బ లిబెరా శాందరబా నథరో నది కా బా రబా లీ థర బా రబా. పరిశుద్ధాత్మ దేవుని కార్యమును నువ్వు చూస్తూ ఉంటున్నావు. హల్లెలూయా. ఓ రేఖే నే దేఖే రేబే నే కేబే రేబే. నీ ప్రతి ఒక్క బంధకములను, నీ సమస్యలను, నీ బలహీనతలను, నీ అనారోగ్యమును, నీ ఇరుకులను, ఇబ్బందులను తొలగించి పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివాసం ఉండబోతుంటున్నాడు. ఉకమ రీఖ రందర. ఎక్కడైతే ఆయన ఉన్నాడో అక్కడ విడుదల, ఎక్కడైతే ఆయన ఉన్నాడో అక్కడ జయము, ఎక్కడైతే ఆయన ఉన్నాడో అక్కడ సమాధానం, ఎక్కడైతే ఆయన ఉన్నాడో అక్కడ ఆనందము కలుగ చేయవాడు ఆయన. హల్లెలూయా. హరందేరారాబాలి షెతెరే బారాబా. కాబట్టి నూతన ఆత్మ నీకు ఇచ్చి ఉంటున్నాడు. దేవుని కృతజ్ఞతాస్తుతులతో ఆయన స్తుతిస్తూ, దేవా నువ్వు చేసిన మేల కొరకే నీకు స్తోత్రాలని దేవునికి చెప్దామా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవిస్తూ ఉంటున్నాం. హో రంది బాలారాబా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని తాకి నిన్ను బలపరిచి స్థిరపరచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కన్ను మూసుకుందామా? ప్రార్థన చేస్తామా? పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయనా. ఈ ఉదయకాలం నన్ను తాకి నాయన, నా యొక్క మూర్ఖపు మొండి హృదయాన్ని నువ్వు తీసివేసి నాయన, రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయముగా నన్ను మార్చినందుకు నీకు వందనాలు ప్రభువా. నా జీవితంలో ప్రభువా నాయన, అపవిత్రతో నింపబడిన నన్ను బాగు చేసినందుకు నీకు వందనాలు ప్రభువా. ఇదిగో తండ్రి నాయన, మా యందు నువ్వు నూతన ఆత్మను పుట్టించావయ్యా. ఆత్మ అయిన పరిశుద్ధాత్మ దేవుని మాకు ఇచ్చావు నాయనా. ఇదిగో తండ్రి, సంచకరువుగా మాకు ఇచ్చావు. ఆయన మాలో ఉంటున్నాడు, మాతో ఉంటున్నాడు ప్రభా, నీకు స్తోత్రం. ఆయన ద్వారా మేము తండ్రి నాయన నీ సన్నిధికి చేరగలుగుతుంటున్నామయ్యా. అందుని బట్టి స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మమ్మల్ని బలపరచండి నాయన. ఈ వాక్యము నాయన అందరి హృదయాలలో నాటబడుటకు తండ్రి, వారి హృదయాలలో తండ్రి నాయన ఆత్మ నాయన పూర్ణాత్మతో పూర్ణ హృదయముతో నిన్ను ఆరాధించే వారిగా ఇదిగో తండ్రి నాయన ఆ బిడ్డలు ప్రభా నీ సన్నిధిలో ప్రభా నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేయమని, విత్తబడిన వాక్యమును అది ఫలించుటకు సహాయము చేయమని, కృపచూపమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.